హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం మేమిద్దరం కూడా. మేమైతే బాగున్నామనే చెప్పుకుంటాను. మీరు ఎలా ఉన్నారో కూడా కామెంట్స్ అయితే తెలియజేయండి. ఇక చాలా మళ్ళీ కూడా రెండు రోజుల గ్యాప్ అయితే వచ్చింది. అంటే మేము కనపడకుండా లొకేషన్స్ అయితే మీకు చూపించాము. దయచేసి సపోర్ట్ చేయండి, చూడట్లేదు మీరు. అందరూ వీడియోలో చూస్తున్నారు, మా వీడియోలో ఏమైనాయి, మా వీడియోలు కూడా చూడండి. నువ్వు కూడా చెప్పేదన్నమాట.
శనక్కాయలు
శనిక్కాయలు వస్తుంది చూసారా? శనిక్కాయలు, మేము శనిక్కాయలు అంటాము. ఒక్కో సైడ్ ఒక్కో విధంగా పిలుస్తారు. మన సైడు, మన రాయలసీమ మటుకు మేము శనిక్కాయలు అంటాము, పల్లీలు అంటారు, ఇలా రకరకాలుగా పిలుస్తారు అనమాట. ఎందుకో మూడు రోజుల నుంచి లైట్గా దగ్గు వస్తుంది. ఈ వాతావరణం చేంజ్ అయితే ఏంటంటే వర్షాలు వచ్చే మాదిరి ఉందన్నమాట. దానివల్ల ఏమైనా దగ్గు వస్తుంది అనుకుంటున్నాను. లైట్గానే, మళ్ళీ ఎక్కువ హెవీ దగ్గేం కాదు. ఏం చేస్తున్నావు ఇప్పుడు? శనక్కాయలు వచ్చే
చిక్కీలు
చిక్కీలు చిక్కీలు చిక్కీలు చేస్తాం.
చిక్కీలు చేసేదానికి మా పిల్లల కోసం అయితే శనక్కాయలు అయితే ఒలుస్తున్నాను నేనైతే.
ఎందుకంటే చిక్కీలు తింటే బెల్లము పల్లీలు, ఒకవేళ చిక్కీ చేయలేకపోయినా కూడా, మన వల్ల కాకపోయినా కూడా చిక్కీలు రేట్ ఎక్కువ షాపుల్లో కూడా కొనాలి కొనాలంటే మనం ఒకవేళ చిక్కీలు చేసుకునే చేత కాకపోయినా కూడా ఈ శనగింజలు బెల్లం వేసుకొని తింటే మనకు బ్లడ్ అనేది బాగా వస్తుంది అనమాట. అందుకు ఇలా చేస్తున్నాం. అంతేనా?
చిక్కీలు చేసే
ఏం వల్ల నవ్వు వస్తుంది నీకు?
వస్తుంది, నిద్ర వస్తుంది. నువ్వు
నిద్ర వస్తుందంట. అంతేలే, పని పాట లేని వాళ్ళకు నిద్రే వస్తుంది. ఏదైనా పని ఉంటే నిద్ర రాదు.
అందరూ వీడియోలు చూస్తున్నారు, మా మన వీడియోలో చూడట్లేదు.
మా వీడియోలు కూడా చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మేము ఛానల్ తీసుకున్నాం, ముప్పై ఆరు వేల మంది ఉన్నారు ఈ ఛానల్లో. కనీసం అంటే యాభై వంద వ్యూస్ కూడా రావట్లేదు. వ్యూస్ వచ్చేటట్టు చేయండి, దయచేసి చూడండి, సపోర్ట్ చేయండి. మేము హ్యాండిక్యాప్డ్, మేము పని చేయలేమని చెప్పి ఈ వీడియోస్కి అయితే చేసేదానికి వచ్చాము. మేము ఎందుకంటే ఎక్కడ బయట వెళ్ళి అందరూ చూపించేటివి బయట వెళ్ళేది, ఆ ప్లే ఆ ఊరు ఈ ఊరు వెళ్ళేది, ఆ ప్లేస్కి ఈ ప్లేస్కి వెళ్ళేది, అవంతా చూపించేది, అవంతా కూడా మామూలుగా చేసేదే. మేము వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరము కలిసి vlogs చేస్తే ఎలా ఉంటుంది అంటే, మనకు భార్యాభర్త ఇద్దరు కలిసి ఉండి బాగుంటే ఎలా ఉంటుంది అనే వ్లాగ్సే చేస్తాం మేము. ఎంతసేపు ఇంట్లోనే ఉంటాయి మా vlogs అన్నీ, ఇంట్లో చేసుకుని చిన్న చిన్న పనులు ఇవి అవి చేస్తూ ఉంటాం. ఇప్పుడైతే చెనిక్కాయలు వస్తున్నాం, చెనిక్కాయలు వస్తాము, పల్లీలు కూడా చేస్తాం సాయంత్రం.
మా పిల్లలు వస్తే
పిల్లలు స్కూల్కి పోయినారు, స్కూల్ నుంచి వస్తానే చేస్తాము.
అప్పుడు చేస్తా చిక్కీలు.
ఇంకేంటి ఫ్రెండ్స్, ఏమైనా ఉంటే చెప్పండి మీరు కూడా. అంటే ఏ కంటెంట్ మీద వీడియోలు చేద్దామనేది చెప్పండి. అందరిలాగా మాకు యాక్టింగ్ చేసేది రాదండి, ఎందుకు ఊరికే మనం యాక్టింగ్లు చేసేదంట, అట్లా ఇట్లా మనకు రాదు. మనకు వచ్చిందల్లా ఊరికే మామూలుగా మాట్లాడడం అంతే.
ఎందుకంటే చిక్కీలు తింటే పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ బ్లడ్ బాగా వస్తుంది అని అంటారు.
మాటకు ముందు దగ్గు, మాట తర్వాత దగ్గు. చూడండి, అసలు మాట్లాడాలంటే దగ్గు దగ్గు వస్తూనే ఉంది.
ఆయన అంతే.
దీనికి ఏమైనా రెమెడీ ఉంటే కూడా చెప్పండి. అంటే పొడి దగ్గే ఇది, గల్ల దగ్గు కాదు, పొడి దగ్గు. మళ్ళీ వేరే ఏదైనా చెప్పారు, ఇంట్లో ఏదైనా చేసుకునేది సింపుల్గా ఉండేది ఏదైనా ఉంటే కూడా చెప్పండి ఫ్రెండ్స్. మావిడికి వేడి నీళ్ళు కాగబెట్టు వేడి నీళ్ళు కాగబెట్టు తాగేదానికంటే మళ్ళీ బద్ధకం, నీళ్ళే కాగబెట్టదు అనమాట వేడి నీళ్ళు.
ఎందుకు అబద్ధాలన్నీ చెప్తావు?
షార్ట్ వీడియోలు కూడా పెట్టాలనుకుంటున్నాం, కానీ ఏం లేవు షార్ట్ వీడియోలు పెట్టేదానికి. ఏం చేద్దామా, ఏం చేయలేము. అట్లా కాదులేండి, షార్ట్ వీడియోలు కూడా పెడతాను. నాకు బైక్ తోలేదొచ్చు, బండి బండి తోలేదొచ్చు. బండి తోలేటప్పుడు నువ్వు తీ బాయ్ సార్ వీడియో, ఎందుకు అట్లా నువ్వు వస్తున్నా? ఏం నాకు బండి తోలేదు రాదా?
తెలుసులే, తీస్తాలే.
బండి తోలేటప్పుడు కూడా ఒక షార్ట్ వీడియో పెడతాము చూడండి, ఫుల్ వీడియో కూడా పెడతాము. మంచి మంచి vlogs వస్తాయి, వైఫ్ అండ్ హస్బెండ్ వ్లాగ్సే ఉంటాయి ఎక్కువ మన ఛానల్లో. దయచేసి మీకు మీ భార్య ఇష్టమైతే లైక్ చేసి వీడియో చూడండి. అలాగే మీకు మీ వైఫ్ ఇష్టమైతే లైక్ చేసి వీడియోని చూసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మంచి మంచి vlogs అయితే వస్తాయి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు, తప్పకుండా వస్తాయి. చెనికాయలు వలుచుకుంటానే ఉంటావా, వీడియోలో ఏమైనా చెప్తావా?
చెనిక్కాయలు వస్తుందా నేను నువ్వు చెప్తాను.
చెప్పండి ఫ్రెండ్స్, ఏం చేద్దాం, ఎలా ఉన్నారు ఏంటి? మనము ఇదే చెప్పాలంటే బ్రతకాలంటే ఏదో పని చేయాల, ఏం పని చేయకపోతే మనం బ్రతకలేమన్నమాట. కాబట్టి మనం అందరం పనులు చేసుకునే వాళ్ళమే. మిడిల్ క్లాస్ అంటే మనకు అదే పెద్దవాళ్ళు చెప్తారు కదా, అంటే పుడితే గొప్ప వాళ్ళుగా ఉన్నా పుట్టాలంట, లేకపోతే మరీ బీద వాళ్ళుగా పుట్టాలంట. ఎందుకంటే వాళ్ళిద్దరికైతే ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. మనం మిడిల్ క్లాస్లో పుడితే ఎట్లంటే అటు కాకుండా ఇటు కాకుండా, అంటే కొంచెం కింది స్థాయికి వెళ్ళంటే దిగజారి ఏదైనా పని చేయాలంటే కూడా చేయలేం, మన మనసు ఒప్పుకోదు. చూసే వాళ్ళు ఏమనుకుంటారో అనుకుంటాం. ముందే మనం ఎట్లంటే ఏదైనా ఒక పని చేయాలంటే, ఇప్పుడు మేము వీడియోలు పెట్టాలంటే కూడా అదే, అరే వీళ్ళేంద్రా యూట్యూబ్లోకి వచ్చి వీడియోలు చూపిస్తున్నారు, ఇట్లా ఇట్లా మాట్లాడుకుంటున్నారు అంటారు అనుకొని ఇన్ని రోజులు మేము పెట్టలేదు. కానీ ఎందుకంటే మనం ఏదో మీరు అందరికీ సపోర్ట్ చేస్తున్నారు, మాకు కూడా సపోర్ట్ చేస్తారని మేము యూట్యూబ్ రావడం జరిగిందనమాట. కాబట్టి ఎవరో ఏదో అనుకుంటారని సిగ్గుపడతా ఉంటే మనం కూడా తినాలి కదా, కాబట్టి మనకు ఇదే అనమాట. అలాగే ఒకరోజు డైలీ లైఫ్ ఎలా ఉంటుంది, మాది విలేజ్ డైలీ వ్లాగ్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఒకరోజు అయితే మీకు చూపిస్తాము. మేము ఏం పని చేస్తాం తెల్లారు లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునే వరకు కూడా ఒక వీడియో అయితే వస్తుంది. అలాగే మా హోమ్ టూర్ కూడా వస్తుంది. మంచి మంచి వీడియోలు అయితే ఉన్నాయి మా దగ్గర ప్లాన్స్. మేమిద్దరం కలిసే చేస్తాం వీడియోస్. అదే నిద్ర వస్తుంది చెప్తా అంటే ఈయన ఎందో చెప్పుకుంటున్నాడు, మనకు నిద్ర వస్తుంది, నిద్రపోతున్నా.
అవును, నిద్ర వస్తుంది. చిక్కీలు చేసి షార్ట్ వీడియో అయితే పెడతాము. మీరు ఎలా చేస్తారో మాకైతే తెలీదు. నా స్టైల్లో చేసి నేనైతే వీడియో అయితే పెడతాను. చూసి మీరు ఏ స్టైల్లో చేస్తారో కామెంట్ చేయండి.
నీ నిద్ర వల్ల నాకు కూడా నిద్ర వస్తుంది.
తెలియకపోతే చెప్పండి.
చూడండి నిద్రమోహం అయిపోయింది. అందులో దగ్గు ఒకటి సతాయిచ్చేస్తుంది. దగ్గు చిన్నదానికి మాట మాట్లాడితే దగ్గు వస్తుంది. కామెంట్స్ కూడా చెప్పండి, ఏమంటే ఎలాంటి వీడియోస్ చేయాలి, ఏ కంటెంట్ మీద చేస్తే బాగుంటుంది అని చెప్పండి. మీరు చెప్పినట్టుగానే మేము వీడియోస్ అయితే చేస్తాము. చెప్పండి. డైలీ విలేజ్ లైఫ్ ఉంటుంది, అందరూ తీస్తున్నారు కదన్నా మళ్ళీ మీరేం కొత్తగా అని అనుకోవచ్చు మీరు, కానీ ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది. మీరు ఏదైనా టాపిక్ చెప్తే కూడా ఛాలెంజింగ్స్ అంటే ఈటింగ్ ఛాలెంజ్లు కూడా పెడతాము, అది కూడా మన వీడియోస్లో వస్తాయి మన ఛానల్లో. ఈటింగ్ ఛాలెంజ్ అంటే బిర్యానీ ఈటింగ్ ఛాలెంజ్ కానీ, లేకపోతే ఫ్రూట్స్ ఈటింగ్ ఛాలెంజ్ కానీ, ఇద్దరం నువ్వు ఎక్కువ తింటావా నేను ఎక్కువ తింటావా అనే వీడియోలు అయితే వస్తాయి. అటువంటి వీడియోలు మంచి మంచి టాపిక్స్ అయితే ఉన్నాయి. మీరు కనుక సపోర్ట్ చేసి కొంచెం బూస్టింగ్ ఇస్తే మంచి మంచి vlogs అయితే వస్తాయి. ఈటింగ్ ఛాలెంజ్ అంట, మనకు రివెంజ్ ఛాలెంజ్లు చాలా బాగుంటాయి మన వీడియోస్. దయచేసి ఆదరించండి. మిమ్మల్ని మేము కోరుకునేది ఒకటే, ఆదరించండి, మాకు కూడా సపోర్ట్ చేయండి. ఎంతో మందికి సపోర్ట్ చేస్తున్నారు మీరు, మాకు కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మనకు మనము వీడియోలు పెడుతున్నాము, కనీసం అంటే మనకు ఏదో వెయ్యి రెండు వేల వ్యూస్ అన్న వస్తే కొంచెం ఉత్సాహం ఉంటుంది. ఈ మళ్ళీ కూడా ఇంకొక వీడియో పెట్టాలా, మంచి మంచి వీడియోస్ పెట్టాలా, మన వాళ్ళందరినీ కూడా మనమంతా కూడా బాగా మన వాళ్ళందరికీ కూడా బాగా చూపించాలా వాళ్ళ లైఫ్.
ఎవరు చూడటం లేదా మా వీడియోలు?
ఎందుకంటే అందరూ ఇలా చేయలేరు. ఎందుకంటే ఇప్పుడంతా ఎట్లా అంటే ఒడిదుడుకుల జీవితాలు, చిన్న జీవితాలు, మనకున్నది ఒకటే లైఫ్. మళ్ళీ మనము పుడతామో లేదో కూడా మనకు తెలియదు. ఇప్పటికే కష్టాలు పడుతున్నాము, ఇట్లా ఉంటుంది కాబట్టి లైఫ్ అనేది అన్నీ ఎంజాయ్ చేయలేము. ఎందుకంటే ఇప్పుడు ఈ విధంగా ఫ్రీగా ఉండి మీరు చేయాలనుకుంటే చేయలేరనమాట. మేము చేసే వాటిలోని మిమ్మల్ని మీరు ఊహించుకొని అరే మనం కూడా ఇలా ఉంటామా ఇలా అనేసి మీకు కూడా అనిపిస్తుంది అనమాట. ఆ విధంగా మన vlogs అయితే ఉంటాయి, మన వీడియోస్ అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మాకు కొంచెం సపోర్ట్ చేయండి. కనీసం మేము ఈ ఛానల్ తీసుకున్నాము, ముప్పై రెండు ముప్పై ఆరు వేల మంది దాకా దీంట్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కనీసం అంటే వెయ్యి రెండు వేలు మనకి ఒకేసారి, ఏదో పెద్దోళ్ళు సామెత చెప్తారు, స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి. ఒకేసారి ఇప్పుడు నేను ఇప్పుడే మొక్క నాటాను, అది ఇప్పుడే పెద్దదైపోయి ఇప్పుడే పండ్లు కాసేసి మనం తినాలంటే కాదు కదా. మాకేం అంత ఆశ ఏం లేదు, కానీ వెయ్యి రెండు వేల వ్యూస్ పోతే కొంచెం ఉత్సాహంగా ఉంటుంది, మరిన్ని టాపిక్స్ మరింత టాపిక్స్ వస్తాయన్నమాట. కాబట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వచ్చేసి ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ షేర్ చేయండి. మన వీడియో చూడనే చూడలేదన్నమాట.
నాకు నిద్ర వస్తుందండి,
అందరూ వీడియోలు చూస్తున్నారు, మా వీడియోలో చూడండి, సపోర్ట్ చేయండి.
గట్టి చెప్పండి మీరు కూడా, మాకు కూడా నిద్ర వస్తుంది, నీ వల్ల నాకు కూడా నిద్ర వస్తుంది, ఏం చేయాలా? పడుకొని నిద్రపోండి అంటారు వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వ్లాగు. సరదాగా నెక్స్ట్ నుంచి మీరు ఈ వీడియోలో కొంచెంగానే బూస్టప్ ఇచ్చినారంటే నెక్స్ట్ వీడియోస్ అయితే ఈటింగ్ ఛాలెంజ్లు, రివెంజ్ ఛాలెంజ్లు ఇవన్నీ కూడా మంచి మంచి vlogs ఉంటాయి వైఫ్ అండ్ హస్బెండ్వి. తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇంతటితో ఈ వ్లాగ్ సమాప్తం. మళ్ళీ వచ్చే వ్లాగ్లో అయితే కలుద్దాం.